Hi friends, welcome back to my channel. ఇప్పటి వరకు మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ
బ్యూటిఫుల్ లొకేషన్ వచ్చేసరికి పర్లాకిమిడి మా అత్తవారి ఊరి నుంచి చాకిపల్లి ఊరు వెళ్ళే దారి మాట. ఎంత బాగుంది కదా గ్రీనరీగా, నాకు చాలా ఇష్టం ఈ వ్యూ అయితే. సో ఇంకా దగ్గరకు వచ్చేసాము. మా ఊరు వచ్చేసరికి చాకిపల్లి అమ్మవారు పండుగలు ఆఫ్టర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత సెలబ్రేట్ అయ్యాయన్నమాట, సెలబ్రేట్ చేస్తున్నాం. సో మేమైతే ఇంకా మే టెన్త్న హైదరాబాద్ నుంచి మే లెవెన్త్కి వచ్చేసాం. సో మే లెవెన్త్ ఈవినింగ్ మా ఊరు వచ్చామన్నమాట.
ఇంకా
ఫుల్ హంగామా, ఫుల్ డెకరేషన్తో ఊరైతే కలకలలాడిపోయింది. ఇంకా మా ఇంటికి వచ్చేసాను. ఇది మా ఇల్లు మాట. మా చిన్నప్పటి నుంచి బిఫోర్ మ్యారేజ్ వరకు ఇక్కడే పుట్టి పెరిగాను అనమాట. ఇది మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. ఇది మా దేవుడి గుడి. సో మా అమ్మ బాగా పూజ చేసుకుంది. ఇంకా ఇది రీసెంట్గా పండగల కోసమని అమ్మ తీసుకుంది ఫ్రిడ్జ్, కొత్త ఫ్రిడ్జ్ మాట. సో ఓపెన్ చేశారు ఈరోజే. సో మా బాబు మాట, మా అక్క వాళ్ళ బాబు చైతన్య, అట్లా వీళ్ళు ఆడుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరూ ఆడుకుంటున్నారు అనమాట. మా చైతన్య అయితే కళ్ళు మూసేస్తున్నాడు ఇంకా వీడియో తీస్తున్నానని. మా దర్శిత్ చాక్లెట్ తినుకుంటున్నాడు ఇక్కడ, చాక్లెట్ గోల వీడి వీడికి. ఫ్రెండ్స్ ఇదైతే మా పెరట్ మాట. పెరట్లో ఒక జామ చెట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఆ జాంకాయలు చాలా తీయగా ఉంటాయి. ఇప్పుడైతే లేవు, అన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. సో ఇది మా పెరట్లో సాలమాట, దీన్ని సాల అంటాం మేము. ఆ దాంట్లో ఆవు ఉన్నది. అండ్ మా అక్క వస్తుంది కదా, తను మా అక్క మాట. అండ్ మా సిస్టర్ని ఎప్పుడు నేను చెప్పలేదు కదా, తిను మా అక్క అండ్ మా చెల్లి మాట.
హాయ్ చెప్పు దర్శి.
బ్లూ కలర్ శారీ మా అక్క అండ్ మెరూన్ కలర్ శారీ మా చెల్లి. నేను మిడిల్ మాట, మిడిల్ అమ్మాయిని.
హాయ్.
సతీష్ లాస్ట్ లాస్ట్ బ్యాచ్ ఎవరికి వచ్చేది?
ఘటాలు వస్తే అప్పుడు చూడు. బండి మూవ్ అయినప్పటికీ కరెంట్ వెళ్తుంది. ఘటాలు వస్తే అప్పుడు తీ.
వెళ్ళు మౌని.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
మయ్య తాము, గుడుకూరు మోహన్ రావు, రాంభక్త గడ్డయ్య, మారెడ్ల నేలవేణి, ఎరుబోతు.
నువ్వు చెప్పు బాబా.
ఆహా, ఓహో, పైకి ఇంకా
అరే అది కళ్ళు తాగేస్తుంది కదా ఇది. భూమి చూడాలి, భూమి అది కూడా భూమి అది
భూమి హాయ్ చెప్పు.
Hi Bhuvi, hi subscribers. మా భువి, మా చెల్లెల పాప. హాయ్ చెప్పి. స్పెట్స్ బాగున్నాయా? బాయ్
అది మన మీదకి ఆడదానికి.
బాయ్. లైక్ లైక్ చేయండి. బాయ్.
ఇటు ఇలా ఉండాలి, లైటింగ్ లైటింగ్ వైపు
ఎందుకమ్మా తెల్లారి కడిగా మీ మొఖాలు వద్దు.
పర్వాలే, హాయ్ చెప్పండి.
హాయ్ లేదు, బాయ్ లేదు,
ఇలా
హాయ్లే,
ఎలాగో తెలుసా ఎప్పుడు ఎరమాకాలు రంగు
లైట్ వైపు ఉండాలి.
పర్వాలే,
మొఖాలు.
ఆ, ఇలా ఇలా తిరుగు అది. ఆ.
హాయ్ చెప్పండి. సైడ్కి రండి, వెనకాలకి వెళ్ళిపో.
అది మా కోడలికి నాకు తీయమ్మా, మా కోడలు అవుతుంది ఇది.
ఎత్తుకో ఎత్తుకో.
రాయమ్మా, రాయ కోడల, నువ్వు తెల్లగా ఉన్నావు, నేను నల్లగా ఉన్నానే.
ఆ, ఇదిగో ఇప్పుడు బాగా అవుతుంది.
హాయ్ చెప్పండి.
హాయ్ అలా తీసి జిడ్డు మొఖాలు ఉన్నాయే.
చెప్ప.
హాయ్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాకపల్లిలో అమ్మవారి పండుగలు అవుతున్నాయి.
అది మా కోడలు మీరు.
Bye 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 bye.
bye bye. Bye చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చిన్న పాపట.
అందులో కనిపిస్తుంది చూడు. మీరు తీసుకోండి.
హాయ్ హాయ్.
చెప్పు ఇప్పుడు హాయ్ చెప్పు.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే. సో చాలా రోజుల తర్వాత మా చెల్లి వాళ్ళ పిల్లల్ని, మా అక్క వాళ్ళ పిల్లల్ని అందరూ ఇలా ఒకే దగ్గర కూర్చొని చక్కగా ఆడుకుంటుంటే చాలా హ్యాపీ మాట. సో మా చెల్లి వాళ్ళ పాప కొంచెం తెలియదు కదా, వాళ్ళని వీళ్ళని కొడుతుంది. సో అట్లా వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Bye bye. ఇంకా అమ్మవారి పండుగలు దేవుడు వస్తుంది అనేసి ఇదిలో అయితే ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం. ఇట్లా కొంచెం వేడి ఎక్కువ ఉంటుంది మా సైడ్, ఎందుకంటే కొంచెం కొండల దగ్గర ఉంటాయి కాబట్టి. సో ఈ రోజుకైతే ఈ బ్లాగ్, నెక్స్ట్ బ్లాగ్ నేను కంటిన్యూ చేస్తాను.